పిల్లర, పరిశుద్ధ గ్రంథంలో నోవాహు ద్రాక్ష తోట వేసి వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసినప్పుడు ఆ ద్రాక్షను త్రాగి, ఆ ద్రాక్షరసాన్ని త్రాగి వస్త్రహీనుడై తన గుడారంలో పడి ఉన్న ఆ సంఘటనలో నుండి ఒక మూడు సంగతులు మీ ముందుంచాలని నేను ప్రేరేపించబడుతూ ఉన్నాను. ఆదికాండము 9వ అధ్యాయము 20 వచనానికి కనుక మన శ్రద్ధను గమనించినట్లయితే, నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను, పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు కనానుకు తండ్రైన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపేతును వస్త్రమొకటి తీసుకుని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, నోవాహు అనే ఒక ఆత్మీయుడు, ఒక భక్తుడు, దేవుని కృప పొందినటువంటి నోవాహు వాడ నుండి వారు బయటకు వచ్చిన తరువాత వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. ద్రాక్షారసాన్ని వ్యవసాయము చేసి ద్రాక్షాన్ని వేసి ద్రాక్షారసాన్ని తాగి మత్తుడై ఒకరోజు బట్టలు లేకుండా వస్త్రహీనుడుగా తన గుడారములో పండుకొని ఉన్నప్పుడు తన కుమారుడు దాన్ని చూచాడు. తన కుమారుడు చూచి అతను కప్పాలి. కుమారుడు చూచి, అయ్యో తండ్రి వస్త్రాలు లేకుండా వివస్త్రుడుగా పడుకొని ఉన్నాడు, అయ్యో మనం బయటికెళ్ళి వాళ్ళు చెప్పడం కంటే మనమే వస్త్రం కప్పుదామని అతను అనుకోకుండా బయటికెళ్ళి తన సహోదరులకు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాడు. ఈ వీరిద్దరూ మాత్రం తమ భుజముల మీద దుప్పటి వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పి ఆ తండ్రి దిశములను చూడకుండా వారు బయటకు వచ్చారు. ఈ విషయాన్ని వెరిగిన వ్యక్తి తన మత్తుడు లేచిన తర్వాత తాగింది ఇతగాడైతే, బట్ట లేకుండా పండుకున్నది ఇతడైతే, కానీ అక్కడ హామును మాత్రం శపించినట్లుగా మనం చూస్తున్నాం. షేము మరియు యాపేతులు మాత్రం ఆశ్చర్యకరంగా దీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గల కారణం ఏమిటి, అసలు ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అని గనక మనం ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటిగా హాముతో మొదలు పెడదాం. హాము ఆ విషయాన్ని అక్కడ చూచినప్పుడు తన తండ్రి వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు బట్టలు కప్పాలి కదా. తండ్రి వివస్త్రగా ఉన్నప్పుడు, తండ్రి వస్త్రహీనుడిగా పండుకునినప్పుడు ఇతడు వస్త్రాలు కప్పాలి కదా. ఎందుకంటే పొరపాటున తన భార్య రావచ్చు, వారి వదిన గారు రావచ్చు, ఎవరైనా సరే వచ్చే అవకాశం ఉంది. అది చూచారంటే వారికి మర్యాద కాస్త దెబ్బతిని వారిద్దరి మధ్య ఉన్న ఆ మామ ఆ కూతురు లేకపోతే ఆ మంచి ఆ సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటాయి కదా.
మరి ఆ వ్యక్తి ఏం చేయాలి? వస్త్రాలు కప్పాలి. కానీ అక్కడ వస్త్రాలు కప్పకుండా ఆ సంగతి వెళ్ళి మరి ఒకరికి చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న వారులరా, మనం ఎప్పుడు కూడా ఒకరి మానమును కప్పేవారంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఒకరి అవమానాన్ని దాచేవారంగా ఉండాలి. ఇది అందరికీ చెప్పడంలో ఉన్న ఆనందం దాయడంలో మనము వెతుకునే వారముగా మనందరం ఉండాలి. యోసేపు దగ్గరకి కొందరు వచ్చారు. ఎవయ్యా, ఈ విషయం తెలిసిందా? ఏ విషయం అండి? అదే నీ భార్య గర్భవతి అయిందన్న సంగతి తెలిసిందా? ధర్మశాస్త్రం దేశ ప్రకారంగా యోసేపు చాలా నీతిమంతుడు. మరి అదే నీతిమంతుడు ఏం చేయాలంటే రాళ్ళిచ్చుకుని కొట్టించాలి. ఎందుకంటే తను నీతిమంతుడు కదా. అయ్యో, ఇతను ఎంత నీతిమంతుడో, పాపమును ఓర్వలేని తన కన్నులు కొట్టేశాయి, రాళ్లతో కొట్టి చంపేశాయి, ఇతడు ఎంతడు రోషగాడో అని ప్రజలందరూ చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కానీ తన భార్య అయినా తనకు ప్రదానము చేయబడిన మరియను అవమానపరచనల్లకూడదు అనుకున్నాడు. అందుకే బైబిల్లో తన భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి అని వ్రాయబడి ఉంది. ఈ మాటలు ఆలకిస్తున్న వాళ్ళరా, ఇప్పుడు హాము ఎవరు? ఒకరి అవమానమును బయట పెడుతున్న అవినీతిమంతుడు. మరి యోసేపు ఎవరు? ఒకరి అవమానమును దాస్తున్న నీతిమంతుడు. పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధనలు, పాత నిబంధనలు యోసేపు కూడా అదే పని చేస్తున్నాడు. అయ్యా, నమ్మకస్తుడు కదా, నీవేనా నా భార్య మీద చేయి వేసిందంటే, అయ్యా నేను చేయి వేయలేదండి, ఆవిడే ఇలా చేశారండి, పనులను అడగండి మీరు, నా పనులు నా సాక్ష్యం చెబుతారండి, నా ప్రవర్తనకి సాక్ష్యం అండి అని యోసేపు కనీసం వాదించి కనుకుండుంటే పోతీఫరు ఖచ్చితంగా నమ్మేవాడే. కానీ ఆ పోతీఫరు యొక్క భార్యను ఏమాత్రం అవమానపరచనల్లకూడదు అని యోసేపు అనుకున్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, do we have such a wonderful character? అలాంటి అద్భుతమైన వ్యక్తిత్వం మనకుందా? ఒకరిని అవమానపరచనలని గుణం మనకుందా? లేక ఒకరిని అవమానపరుస్తున్నామా? వారికి ముక్కు లోపలకుంటే ఆ లోపలకున్న ముక్కును బట్టి అవమానపరుస్తుంటాం. పళ్ళు ఎత్తుగా ఉంటే ఆ ఎత్తుకున్న పళ్ళను బట్టి అవమానపరుస్తుంటాం. ఒకరు పొట్టుగా ఉంటే దాన్ని బట్టి అవమానపరుస్తుంటాం. ఒకరికి చదువు లేకపోతే, ఉద్యోగం లేకపోతే, మనకలాంటి పరిస్థితి వారికి లేకపోతే మన వాళ్ళందరినీ అవమానపరుస్తూ ఉంటాం. అయితే జాగ్రత్త, జ్ఞాపకం పెట్టుకో ప్రియమైన దైవజనాంగమా, ఒకరిని అవమానపరచువాడు, ఒకరిని వెక్కిరించువాడు వారిని సృష్టికర్తను నిందించుచున్నాడు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. కనుక నేటి పాఠకులు గమనించవలసిన మొట్టమొదటి విషయం ఏంటంటే, హాము మనకు నేర్పిస్తున్న పాఠం, హాము వలె మనం ఒకరిని అవమానపరిచే వారముగా ఉండడానికి వీల్లేదు. రెండవదిగా ఇక్కడ యాపేతు మరియు షేము అనబడిన ఇద్దరు సహోదరులు ఏం చేస్తున్నారంటే, దుప్పటిని తన భుజముల మీద మోస్తూ ఉన్నారు. అనగా దుప్పటి పరిశుద్ధ గ్రంథంలో అభిషేకానికి గుర్తుగా ఉంది. దాని అర్థం ఏంటో చెప్పనా? ఎవరైతే అభిషక్తులుగా ఉన్నారో, ఎవరైతే ఆశీర్వాదానికి కారకులుగా ఉండడానికి పిలువబడ్డారో, ఎవరైతే యాపేతు వలె, ఎవరైతే షేము వలె తండ్రి యొక్క ఆశీర్వాదంలో పాలు పంపులు పొందనై చేయించున్నారో వారు అభిషేకమును తమ భుజముల మీద, తమ భుజస్కంధముల మీద మోసుకునేవారుగా వారు ఉంటారు. అభిషేకమును విడిచిపెట్టేసే సేవకులు చాలామంది ఉన్నారు. సంసోను అభిషేకాన్ని ఆమె ఒడిలో పెడితే ఆమె శుభ్రంగా తల మొత్తం చెక్కేసిందట. అభిషేకాన్ని విడిచిపెట్టేశాడు. అభిషేకాన్ని విడిచిపెట్టిన సంసోనువైనా లేదా యాపేతు షేము వలె అభిషేకమును మోసే వారముగా మనందరం ఉన్నామా? ఇకపోతే మూడవ సంగతి మనం ఆలోచన చేస్తే, అభిషేకం వారి భుజముల మీద ఉంది కనుక ముందుగా వెళితే తండ్రి దిశములు చూసే అవకాశం ఉంది. బైబిల్ ఉంది, తల్లి మానచ్ఛేదనము తీయకూడదు, తండ్రి యొక్క మానచ్ఛేదనం మనం చూడకూడదు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. తండ్రి యొక్క దిశములను చూచే అవకాశం ఉన్నప్పటికీ కూడా అతను తండ్రి దిశములను చూడకుండా చూసే అవకాశం ఉన్న వెనుకకు త్రిప్పుకుని అభిషేకాన్ని కాపాడుకున్నారు. అంటే ఎవరైతే అభిషేకము తన భుజముల మీద కలిగి ఉంటారో, అభిషేకం కలిగిన ఒక అభిషక్తుడు ఏం చేస్తాడంటే పాపమునకు వెనుకకు నడుస్తాడు, పాపమునకు ముందుగా నడవడు, పాపమునకు నేరుగా నడవకుండా పాపమునకు తాను వెనుకకు నడుస్తాడు. పాపమును చూడడానికి తన కన్నులను తెరవడు, పాపమును చూడడానికి తన కన్నులను తన ముఖమును తిప్పుకుంటాడు. పాపమునకు తన వీపును చూపిస్తాడు, పాపమునకు తన వీపును చూపిస్తాడు. చాలామంది పాపానికి నాశనమునకు జోగు పాదాలు చాలామందికి ఉంటాయి. కీడు చేయడానికి త్వరపెట్టే కాళ్ళు చాలామందికి ఉంటాయి. నరహత్య చేయడానికి చేతులు ఒకరి మీద వేలు చూపించడానికి త్వరపడే చేతులుగా ఉంటాయి. పాపమును చూడడానికి ఎంతో ఇష్టపడుతూ ఉంటాం. ఈ రోజుల్లో చాలామంది యవ్వన బిడ్డలు, క్షమించాలి పదం వాడుతున్నందుకు, చాలామంది ఈ బ్లూ ఫిల్ములు అశ్లీలమైనదని చూడడానికి మనస్సును చాలా పాడు చేసేసుకుంటూ, ప్రత్యేకించి యవన బిడ్డలు ఎంతో కాలంగా నాశనం అయిపోతూ ఉన్నారు. యవన బిడ్డలు ప్రతి వయసులో ఉన్నవారు కూడా ఇదే పని చేస్తున్నారు. బైబిల్ ఉంది, ఒకరి మానమును చూచువాడికి శ్రమ అని వ్రాయబడింది. అమ్మ, ఎప్పుడు కూడా మనం ఒకరి మానమును చూచేవారముగా ఉండకూడదు. ఒక రహస్యమును మనము చూచేవారముగా మనం ఉండడానికి వీల్లేదు.
నా చిన్నతనంలో మా ఊర్లో ఒక ఆవిడ్ని పాము కాటు వేసింది. ఆ ఊర్లో ఏం చెప్పుకున్నారంటే, ఆవిడ పేరు ఏదో పేరు, పెద్దమ్మ ఏదో పేరు, నాకు అది గుర్తులేదు, కానీ ఆ పాము ఆమెను కాటు వేసిందట. ఎందుకు పాము కాటు వేసిందంటే ఆ ఊరంతా చెప్పుకున్నారు, ఆ పాములు రెండునట తమ ధర్మములు నిరుపుకుంటూ శరీరాన్ని కలుపుకుని ఉన్నాయట. అలా పాములు కలుపుకుని ఉన్నప్పుడు చూడకూడదంట. అలా చూసినందుకు వారి దేవత, వారి సోకాల దేవత వచ్చి వీళ్ళని నశింపజేసింది అని. నశించిపోవడం వాస్తవమే, కానీ ఆ విషయం వల్ల ఖచ్చితంగా వారు చనిపోయారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే అక్కడ నా పాయింట్, ఆ రెండు పాములు కలిసినప్పుడు చూడకూడదు అంటే నా పాయింట్ కూడా ఏంటంటే, ఇద్దరు స్త్రీ పురుషులు తమ ధర్మములు నిరుపుకుంటున్నప్పుడు మనము చూచి పాపము చేయకూడదు. అది చూచుట పాపము. ఈరోజు బ్లూ ఫిల్మ్ అని ఒకటి చూచినప్పుడు, పోర్నోగ్రఫీ అశ్లీలత చూచినప్పుడు, నీకు సంబంధించని వ్యక్తి, నీకు సంబంధించని స్త్రీ పురుషులు తమ శరీర ధర్మములు డబ్బు కోసం తమ శరీరాన్ని అమ్ముకున్నటువంటి అనేక మంది వ్యక్తులు తమ శరీరాన్ని అమ్ముకుంటూ ఉంటే అది నీవు చూచి ఆనందించడం, నీవు చూచి నీ శరీర క్రియలు, నీ జారత్వపు కామాతురత బయటపెట్టడం ఎంత శాపమండి, ఎంత ప్రమాదం అండి, ఎంత తప్పండి. ఇలాంటి పోర్నోగ్రఫీ అనబడిన పాపంలో నువ్వు పడిపోయినావా? ఇదిగో అభిషేకం కలిగినటువంటి ఇద్దరు సహోదరులు, అభిషేకం కలిగిన వారు దుప్పటి తమ మీద పెట్టుకుని పాపమునకు చూడకుండా వెనుకకు వారు వెళ్ళారు. ఒకవేళ కూర్చుని నీవు అలాంటి పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోయిన వాడుగా గనక ఉంటే దయచేసి దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఆ మత్తులో నుండి నువ్వు బయటకు వచ్చుదువుగాక. ఆ పాప శాప దోషము నుండి ప్రభు నీకు, పరిశుద్ధాత్ముడు నీకు విడుదలకు అనుగ్రహించునుగాక. ఎందుకంటే అది డైరెక్ట్గా నాశనమునకు తీసుకువెళ్తుంది. ఈ ముక్క వీరు గమనించారు. అందుకే వీరు గమనించి ఇద్దరు అన్నదమ్ములు షేము మరియు యాపెతు అనబడిన వారు, అయ్యో తండ్రి దిశములు చూచిని పాపం మిమ్మల్ని ఎవడు తప్పిస్తాడు, అభిషేకం కలిగిన మనము పాపము చూడకూడదని చెప్పి పాపమునకు వారు వెనుకకు నడిచారు, తప్పించబడ్డారు. అందుకే నిద్ర లేచిన తరువాత ఈ చక్కని మాట అంటాడు నోవాహు, కనాను అతనికి దాసుడగును, దేవుడు యాపెతును విశాలపరచునుగాక అంటాడు. చూసారా, ఆ పాపము చేసినటువంటి హాము మాత్రం శపించబడ్డాడు. పాపమును చూడని వ్యక్తులు మాత్రం విశాలపరచబడ్డారు. తమ గుడారముల వారు నిర్భయముగా నివసించారు. నీకును కూడా ప్రభు కృపను అనుగ్రహించాలంటే పాపమును చూడని వారముగా మనందరూ ఉండాలి. అవమాన పరచనలోని వారముగా మనం ఉండాలి. దేవుని అభిషేకమును మనం భుజముల మీద మోసుకునే వారముగా ఉండాలి. ఇట్టి లేఖను భాగాన్ని మన జీవితానికి అన్వయించుకుంటూ ఉండగా ప్రభువు మనల్ని, మన కుటుంబాల్ని, మన పోకడ ఆయన రాకడ పర్యంతము దీవించి ఆశీర్వదించి భద్రపరచునుగాక.
ఆమేన్.